ముఖ్య అతిథిగా నాకు అన్నగా నా టికెట్ డిక్లేర్ అయినప్పటి నుంచి నన్ను ఒక సోదరునిగా ఎమ్మడి తిప్పుకొని ప్రతి నియోజకవర్గానికి తీసుకుపోయి ఇది ఆరో నియోజకవర్గం నకిరేకల్. అయితే మొన్న మీరు ఎలా అయితే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను తరిమి కొట్టాలని మీరు బూతులలో పోయి ప్రజలను ఎంత చైతన్యవంతుల్ని చేసిర్రో మళ్ళీ మనకు సమయం వచ్చింది. ఈ రానున్న 25 రోజులు మళ్ళీ మీరు నిద్రపోవద్దు. గతంలో ఎట్లయితే వీరేష్ అన్న కోసం ఇంటింటికి పోయి ఒక్కొక్క బూత్లో మన కార్యకర్త ఎట్లనైతే వాళ్ళని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసే విధానాన్ని మీరు అమర్చుకుర్రో అదే విధానాన్ని మళ్ళీ మనం మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఎన్నిక తర్వాత మీకు ముఖ్యమైనది విషయం, మొన్ననే మా రాజగోపాల్ అన్న ఇంట్లో ముఖ్యమంత్రి గారు మధ్యాహ్నం భోజనానికి వచ్చిర్రు. వీరేష్ అన్న మా ఎమ్మెల్యేలు అందరితో కూర్చొని ఒక విషయం చెప్పిర్రు, నిరంతరంగా ఎన్నికలు పెట్టుకుంటూ మళ్ళీ గ్యాప్ ఇస్తే ఎలక్షన్ కోడ్ వస్తే డెవలప్మెంట్కి అడ్డొస్తుందని వచ్చే నెలల్నే ఎన్నికలు అంటే జూన్ 4వ తారీఖు నాడు ఎప్పుడైతే ఈ రిజల్ట్ వస్తుందో ఇమీడియట్గా మీ యొక్క స్థానిక ఎలక్షన్లు కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్ల ఎన్నికలు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం వీరేష్ అన్నను. ఇప్పుడు పార్లమెంట్లో ఎన్నికలలో నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నా. రేపు అదే విధంగా ఇదే ఊపులో ఇదే జోష్లో మీరు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి పాలన కావాలంటే ఒక ఎమ్మెల్యేకు ఒక ఎంపీ అండగా ఉంటాడు. ఎమ్మెల్యేకి ఈరోజు ఆల్రెడీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 120 రోజుల పాలన మీరు చూసిర్రు. రాత్రి పగలు మనం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, అప్పుల రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్న ప్రయత్నాన్ని రోజు రాత్రి పగలు మన మంత్రులు, ఎమ్మెల్యేలు, మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఈరోజు నాలాంటి యువకుణ్ణి మీరందరూ ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే మీ తరపున నేను అక్కడ ఒక గొంతుకనై మనకు రావాల్సిన నిధులు తెచ్చుకొని ఎమ్మెల్యే వీరేశన్నతోటి కలిసి మన ముఖ్యమంత్రి గారికి అండగుండి రేపు మీరందరూ లోకల్ బాడీల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితే ప్రజలకు సేవ చేయడం చాలా ఈజీ అవుతుంది.
ఇక ఇప్పుడు నకిరేకల్ నియోజకవర్గం మీకు ఇద్దరు వెంకటరెడ్డి ఉన్నాడు, నలుగురు ఉన్నాం. చాలా చాలా నేను చెప్తున్నా, నకరికల్లు నాకు పుట్టిన గడ్డ, రాజకీయ జన్మనిచ్చిన గడ్డ మునుగోడు అయితే నకిరేకల్ నాకు పుట్టిన గడ్డ. నాకు మునుగోడు నకిరేకల్లు రెండు కళ్ళ లాంటివి, అవునా కాదా?
కాబట్టి ఎప్పుడు కూడా ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ వచ్చింది, 3 నెలలు అయింది, ఇంకా టైం ఉంది, ముందుంది ముసళ్ళ పండుగ. మీ అందరికీ కార్యకర్తలందరికీ కూడా ఆపదొచ్చినా సాపదొచ్చినా ఏ కష్టం వచ్చినా నేను కాపాడుకుంటా, నేను మీ ఎమ్మటి ఉంటా అని చెప్తున్నా. 70,000 మెజార్టీ అంటే మామూలు మాట కాదు, మామూలు మాట కాదు. నల్లగొండ జిల్లాలో హైయెస్ట్ మెజార్టీ గెలిపించారు. నకరికల్లు గడ్డ రుచి చూపించారు జగదీశ్వర్ రెడ్డికి, కేసీఆర్కు. కేటీఆర్ వచ్చి మాట్లాడినా ఎవరు లెక్క చేయలే, చేసిండ్రా? మళ్ళా ఈ పొట్టోడు పోయిండు కానీ ఆ పొట్టోడు జర్రలు మిస్ అయిండు. ఏ పొట్టోడు? నకరికల్లు పొట్టోడు నుంచి పంపినాం కానీ సూర్యాపేట పొట్టోడు జర్రల మిస్ అయింది బిడ్డడు. అవునా కదా? జర్రా అదృష్టం బాగుంది బిడ్డ మీకు. నేను బీజేపీలోకి వెళ్ళి వాపసు వచ్చినా కానీ ఒక్క నెల రోజుల ముందొస్తే ఆ పొట్టోని కథం చేద్దు. నిజంగా చెప్తున్నా, అక్కడ కథం చేస్తుంటే గజ్వేల్ బై కేసీఆర్ మీద కూడా నిలబడుతుంది, వారిని కూడా కథం చేస్తుంటే. జర లేటుగా వచ్చిన, అప్పటికి ఆలస్యమైంది. ఆడికి బాగా తిరిగిన మునుగోడుతో పాటు నకరికల్లు, భువనగిరి, ఆలేరు, తుంగతుర్తి అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేసిన కొంచెం ఆలస్యంగా వచ్చిన, లేకపోతే కాంగ్రెస్కు 90 సీట్లు వస్తుండే. వస్తున్నా రాకపోతున్నా? నాకు భయం లేదు. నేను ధర్మం వైపు, న్యాయం వైపు, ప్రజల వైపు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాను కొట్లాడే తప్పితే అప్పుడు పార్టీ మారినా మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చినా ఏ నాది ఒకటే ఒకటి ఏకైక లక్ష్యం, ఈ బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలి. పెట్టినవా లేదా? కేసీఆర్ని గద్దె దింపాలి అనుకున్నా దింపినవా లేదా? కేసీఆర్ కుటుంబంని జైల్లో పెట్టాలి అనుకున్నాం, పెట్టినవా లేదా? కవితమ్మ ఎక్కడుంది ఇప్పుడు? వచ్చే సంవత్సరం బతుకమ్మ ఎక్కడ ఆడతారు? టిఆర్ జైల్లో బతుకమ్మ ఆడుతుంది. ఇక కవితమ్మ తర్వాత కేసీఆర్, కేటీఆర్ పోతారా పోరా? వీళ్ళు వెనకమ్మడి పొట్టి జగదీశ్వర రెడ్డి పోతారా పోరా? అవినీతిమయమైన తెలంగాణలో కేసీఆర్ కుటుంబం దోచుకున్న సొమ్మంతా కక్కిచ్చి జైల్లో పెట్టకపోతే నా పేరు రాజగోపాల్ రెడ్డి గారు. బిడ్డ, నీకు 90 మంది ఎమ్మెల్యేలు ఉంటే 2018లో చిరుమర్తి లింగయ్యతో పాటు 12 మంది ఎమ్మెల్యేలు తీసుకొని ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూల్ చేస్తే మేమేమన్నా గాజులు దొడుకొని కూర్చున్నామా? నా కొడక దింపుతామని చెప్పినాం, దింపినాం, దింపినవా లేదా? కాంగ్రెస్ ఎటువంటి కాంగ్రెస్ పౌరుషం ఉందో తెలంగాణ ప్రజలు చూపించుడు కేసీఆర్ కుటుంబానికి. నీ దగ్గర అధికారం ఉండే, వేల కోట్లు ఉండే, ఫోన్ ట్యాపింగ్ చేసినావు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు. మా వీరేశం ఖర్చు పెట్టిండా? రూపాయి లేకుండా ఖర్చు పెట్టకుండా కార్యకర్తలు ఖర్చులు పెట్టుకొని గెలిపించుకొని తీసుకొచ్చిండు 70,000 తోటి. చేయలేదా?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరాలంటే, బడుగు బలహీన వర్గాలకు పేదలకు న్యాయం జరిగి ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలంటే మనం తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ భువనగిరి గడ్డ అంటే కాంగ్రెస్ అడ్డా, అవునా కాదా? ఒకసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీ అందరి ఆశీస్సులతోని మరొక్కసారి చామల కిరణ్ కుమార్ రెడ్డి రావాలి. ఈ భువనగిరి గడ్డ జోలికి ఎవరైనా వస్తే ఉరికించి కొట్టాలి, ఉరికించి కొట్టాలి, కొడదామా లేదా? అరే ఎవరున్నారు మాకంటే ఎక్కువ మాట్లాడేటోళ్ళు? మేము మాట్లాడతాం బీసీల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి మా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. మేము కోమటిరెడ్డి బ్రదర్స్ కష్టాల్లో ఉన్న కన్నీళ్ళు ఉన్న పేదలకు అండగా మేము ఉంటాం. కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని వచ్చేటోళ్ళని నమ్మద్దు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మనకు పార్టీ ముఖ్యం, మన ప్రాంతం ముఖ్యం, మన ప్రజల బాగోగులు ముఖ్యం అంతే కానీ ఏ కులం అన్నం పెట్టదు. కాబట్టి మీరందరినీ కూడా రెండు చేతులు పెట్టి దండ పెడుతున్నా, ఎక్కడ కూడా ఎవరి మాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ మనందరికీ శ్రీరామ నవమి రోజు చెప్తున్నా, శ్రీరామ రక్ష. ఈ తెలంగాణ ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. నాకేదైనా కావాలంటే లాక్కుంటా, అడుక్కోను. నాకు కావాల్సింది అది ఎవరిస్తారంటే ప్రజల ఆశీస్సులు, భువనగిరి ప్రజలు, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవతలోనికి మైండ్ బ్లాంక్ అయ్యే తీర్పు వస్తే అవసరమైతే అధిష్టానం దిగి వచ్చి మంత్రి పదవి ఇస్తుంది. నేను అడుగుతానా? నేను మంత్రి పదవి కోసం, డబ్బుల కోసం, పదవుల కోసం పాకులాడే మనిషి రాజగోపాల్ రెడ్డి. నా పదవినే రాజీనామా చేసి మొత్తం ఒక పోరాటం చేస్తే కేసీఆర్ 100 మంది ఎమ్మెల్యేలు తీసుకొని వచ్చింది మునుగోడుకు, అవునా కాదా? అంటే రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే 100 మంది ఎమ్మెల్యేలు వచ్చింది, అవునా కాదా? నాకు పదవి ముఖ్యమైతే 18 నెలల ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన మనిషిని నేను ఏ పదవి వెనకాల లేను. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అభిమానంతో, అధిష్టానం మీరు ఇచ్చిన తీర్పుతోటి వాళ్ళిస్తే తీసుకుంటా. అది కూడా నా కోసం కాదు, మీకోసం. నేను మంత్రి అయితే మావాడు నిన్ను ఒకటి చెప్పిండు, నువ్వు హోంమంత్రి కావాలన్నాడు. అరే అట్లా అనకురా బాబు, నేను హోంమంత్రి అంటే టీఆర్ఎస్ అందరూ జైలు పోతారని చెప్పిండు. కొంపదీసి హోంమంత్రి అయితే మాత్రం ఫస్ట్ జగదీశ్వర రెడ్డిని లోపలేస్తా. టీఆర్ఎస్ వాళ్ళు భయపడుతున్నారంట రాజగోపాల్ రెడ్డికి హోంమంత్రి రావద్దని చెప్పేసి. నేను చెప్తున్న సోదరులారా, నిజాయితీగా నిస్వార్థంగా మీకోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నా. ఆనాడు మీరు ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్లో మీ గొంతు వినిపించి 60 ఏళ్ల పోరాటాన్ని 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేస్తే సోనియా గాంధీని ఒప్పించి పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిన మనిషి నేను. ఎప్పుడైనా రాజీ పడ్డనా? ఎప్పుడైనా భయపడ్డనా? ఆనాడు మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అడ్డుకుంటే మన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి పదవి త్యాగం చేసిన చరిత్ర కోమటిరెడ్డి బ్రదర్స్ది.